హలో అండి అందరికీ, ఈరోజు నేను తోటకూర కాడల పులుసు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీలో ఎంతమందికి తోటకూర కాడలు తెలుసు? తోటకూర కాడలు సన్నగా తరుగుకున్న సొరకాయ ముక్కలు, నాలుగు ములక్కాయ, ఉల్లిపాయ, టమాటా కలిపి మొత్తం పులుసు అయితే ప్రిపేర్ చేశాను. దీనికోసం పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగు కూడా యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టిన ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఒకసారి అటు ఇటు కలిపి దీంట్లో కొద్దిగా చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకొని దీంట్లో సరిపడా ఉప్పు, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మరిగిన తర్వాత దీంట్లో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకున్న టేస్ట్ ఉంటుంది. కొద్దిగా ఏదో వేసామన్న పేరుకి లైట్గా బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకొని కాసేపు ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కొద్దిగా శనగపిండి కలుపుకొని మొత్తాన్ని కూడా దాంట్లో కలిపేస్తే చిక్కగా ఉండి టేస్ట్ అనేది బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.